Hi viewers, welcome to Aadhan. నేను ప్రసాద్. జాతీయ స్థాయిలో పవన్ మేనియా. సో అసలు దీనికి గల కారణం ఏంటి? మనం తెలుగు వాళ్ళం మనం మాట్లాడుకోవడం కాదు, అసలు pawan kalyan ఎవరు, ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చారు అనేది జాతీయ మీడియాలో సైతం ఇవాళ చర్చగా మారింది అంటే అది తెలుగువాడి గొప్పతనమో కాదో అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు ఏవైతే ట్రెండింగ్లో ఉందో ట్విట్టర్లో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో pawan kalyan గారి గురించి అసలు ఏం మాట్లాడుకున్నారు ఏంటి అనేది కూడా తెలియజేస్తుంది. దానికంటే ముందు వైసీపీ నాయకులు కూడా pawan kalyan గారిని ఎంత హేళన చేశారు అనే అంశం కూడా ఉంది, అది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో
pawan kalyan గారి గురించి చెప్పాలంటే ఏముంది?
pawan kalyan గారి గురించి చెప్పాలంటే ఏముంది అని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇదిగో ఈ మనిషి తెలుసు కదా మీకు, ఎక్కడో చూసినట్టుందా? మాజీ మంత్రి, ఛాలెంజ్లు, తొడలు కొట్టుకోవడాలు మామూలు వ్యవహారం కాదు ఇది. సో ఇప్పుడు చిరంజీవి లేకపోతే నువ్వెవరు, ఇది ఆయన మాట్లాడే భాష. ఈయన ఒక డాక్టరు. సో సరే, అది అది అన్నీ ప్రక్కన పెడితే ముందు మామూలుగా మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులకు సంబంధించి, అధికారంలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకులకు సంబంధించి ఎలా మాట్లాడాలి? మరి ఎందుకో పబ్లిక్ డొమైన్లో రాగానే పూనకాలు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. చివరిగా నరసరావుపేటలో ఏ విధంగా ఛాలెంజ్ చేశాడు, శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నాడు. మరి ఓడిపోతే, ఇప్పుడు ఓడిపోయారు, గెలవలేదు కదా. ఒకవేళ పొరపాటు నన్ను గెలిచారా? గెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓడిపోయారు కాబట్టి ఆయన ఏమన్నా శాశ్వతంగా తప్పుకుంటారా లేదా అనేది ఒకసారి మరి ఒకసారి చెక్ చేసుకోవాలి ఆయన.
Who is he? What is
Who is he, what is he, ఈ who is he, what is he అనే దానికి సమాధానం pawan kalyan గారు చెప్పలా, ప్రజలు చెప్పారు. ఇప్పుడు వేర్ is Jagan అనేది కూడా చాలా గట్టిగా చెప్పారు. సో ఇంకా ముందు ముందు ఉంది ఉండండి.
జన సైనికులు.
ఇదిగో ఈయన మరో మంత్రి గారు, మంత్రి సారీ మాజీ మంత్రి గారు, మంత్రి గారు అని కూడా అనలేము, మాజీ మంత్రి గారు. సో వీళ్ళల్లో మాటలు చెప్పాలంటే కోటలు దాటిపోతాయి, ప్రజలకు మాత్రం ఏ ఒక్కరు అందుబాటులో ఉండరు. పైగా ఈయన గురించి చెప్పాలి అంటే సాక్షాత్తు ఒక బాధితులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కొడుకు చనిపోయాడు అన్న బాధలో ఇంటికి వెళ్తే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అడిగాడు అనే ఆరోపణలు వచ్చినాయి. సో అట్లా ఉంది పరిస్థితి.
జగన్ సార్ వెంట్రుకలు కూడా
ఇది ఎంట్రుకలకే వచ్చింది. ఎంట్రుకలు వ్యాపారం చేసుకుంటారు కదా, ఎంట్రుకలు వ్యాపారం చేసుకునే వాళ్ళు అంటారు మామూలుగా ఇళ్ళ తిరుగుతా బోర్లుగా ఈ అమ్ముకుంటా ఉంటా ఉంటారు. ఆ టైప్లో వీళ్ళు అసలు ఈ ఎంట్రుకలు ఏందో, ఈ గోల ఏందో. మీరేం మంత్రులు, ప్రజలకు ఏం చేయాలా? సేవ చేయాలి, శాఖకు సంబంధించిన వ్యవహారం గురించి చెప్పాలి. ఎంట్రుకలు బోర్లు ఇయే వీళ్ళు చెబుతున్నది. సో ఇక్కడ చూడండి రోజా గారు,
నొక్కామని నేను చెప్తున్నాను.
జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుక తీసుకుని ఎవడేం చేసుకుంటాడు? దానికి తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా ఇంటికి పీకలేడని చెప్పేసారు. ఏవి ఈ ఎంట్రుకలు గోలేంది అసలు? ఇంతకుముందు రాజకీయ జీవితంలో ఎవడైనా ఎప్పుడైనా మాట్లాడారు అలాగా? మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ వెంట్రుకల భాషలు వచ్చాయి.
రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లోంచి అదిపే దమ్ము శక్తి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎవరికీ లేదని.
జగన్మోహన్ రెడ్డి గారిని కదిపే శక్తి ఈ దేశంలోని ఎవరికి లేదంట. కానీ ఇప్పుడు ఎవరికి ఉందో చూశారుగా, ప్రజలకు ఉంటుంది.
సైన్యం ఎవరితో యుద్ధం చేస్తుంది? వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు.
సో ఇది కనుక మీరు గమనించినట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎంట్రుక కూడా పీకలేరని చెప్పేసి ఆయన, సో వీళ్ళందరికీ ఈ వెంట్రుకల భాషే. సో చివరికి ఏం జరిగింది, ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారంగా రెండు మనం గుర్తుంచుకోవాలి. నా ఎంట్రుక కూడా పీకలేనన్నప్పుడు దీనికి సంబంధించి ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు అనేది కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, బోడిగుండు చేశారు అని. సరే, అవన్నీ మనం మాట్లాడకూడదు, కానీ అవి ప్రజలు అనేక రకాలుగా ట్రోల్స్ చేసుకున్నారు, కరెక్ట్ కదా, ఆయన ఎంతైనా మన మాజీ ముఖ్యమంత్రి. ఇక దాని తర్వాత మరొక అంశం ఏంటి అంటే, ఆయన అన్నారు ఆలోచన చేయమని చెబుతున్నా, అదేవిధంగా నేను మీకు మంచి చేస్తే అని అన్నారు. సో ఆలోచన చేశారు, నేను మీకు మంచి చేస్తే నాకు ఓటేయండి అన్నారు. సో ఆయనకు ఓటేయలేదు కాబట్టి మరి ప్రజలు ఏమని ఆలోచించారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఇదేంటి అంటే రాజకీయాల్లో ఇది ఒక కొత్త తరహా రాజకీయం. సో ఇక దీని తర్వాత ఏమైందో కూడా ఒకసారి చూద్దాం.
లేకపోతే Who is he? What is he? జనసైనికులు
Jagan sir వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లోంచి అదిపే దమ్ము శక్తి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎవరికీ లేదని.
సైన్యం ఎవరితో యుద్ధం చేస్తుంది?
ఎవరికి ఉందని కౌంటింగ్ జరుగుతూ ఉండగా పదకొండు గంటలకే జారుకున్నది బయటికి కౌంటింగ్ కేంద్రాల నుంచి. ఇది సెకండ్ హాఫ్ అనుకోండి, వినండి.
భారతదేశంలో పతాకం ఎగరవేసింది.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఆనందం చూడండి. ఇప్పుడు ఈ డైలాగ్ ట్రెండింగ్ అయింది. ఆ సమయంలో మాట్లాడినప్పుడు సరే, ఆఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు అనుకోండి వాళ్ళ నాయకుడిని అన్నప్పుడు, కానీ ప్రజలందరూ అనుకునేలాగా ఆ మాట ఇన్ఫ్లుయెన్స్ అయ్యింది అనేది చాలా బలంగా కనపడుతుంది. ఎందుకంటే pawan kalyan గారు పదే పదే వారాహి యాత్ర చేస్తున్నప్పుడు ఆయన చెప్పింది ఏంటి, గోదావరి జిల్లాల్లో కానీ ఎక్కడ సింగిల్ సీటు కూడా రానియకుండా చేస్తా అని చెప్పేసి ఏదైతే ఛాలెంజ్ విసిరారో ఆ ఛాలెంజ్ని ప్రజలు ఓన్ చేసుకున్నారు. ఆయన ఏదో చెప్పగానే కాదు, ప్రజలు దాన్ని ఓన్ చేసుకున్నారు. నిజమేనేమో, అలా చెయ్యాలేమో, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదేమో అనే భావనలోకి ప్రజలు వచ్చారు. కాబట్టే ఇవాళ ఉమ్మడి జిల్లాలు జిల్లాలకు జిల్లాలు సైతం వాషౌట్ అయిపోయినాయి.
కాదు. మనం లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు.
Pawan Kalyan has made the difference. There is no way
చూడండి, ఇక ఈయనేం మాట్లాడుతున్నారు చూడండి జాతీయ మీడియాలో.
Pawan Kalyan has made the difference. There is
Telugu రాష్ట్రాల రాజకీయాలు ఉండవు.
Pawan Kalyan has made the difference. There is no way
Pawan Kalyan had made a difference.
Chandrababu Naidu could win this election on his own.
Chandrababu Naidu garu అసలు గెలిచే అవకాశమే లేదు pawan kalyan గారు లేకుండా అని చెప్పేసి నేను చెప్పట్లేదండి, జాతీయ మీడియాలో వాళ్ళు చెబుతున్నారు. మరలా టీడీపీ వాళ్ళకి ఏమైనా బాధ కలుగుతుందేమో కానీ అక్కడ వాళ్ళు చెబుతున్న దాని సారాంశం ఏంటి అంటే pawan kalyan గారు పోషించిన పాత్ర గురించి ఏంటి అంటే ఆయన తీసుకున్న ఇనిషియేటివ్, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన స్వచ్ఛందంగా వెళ్ళటం, జైల్లో పరామర్శించడం కావచ్చు, ఆ తర్వాత ఆయన వచ్చేసి ఏదైతే పొత్తు ఉంది అని డైరెక్ట్గా డిక్లేర్ చేశారో అది కావచ్చు.
Pawan Kalyan played such an important role in bringing them to power. He's known as the power star. He
Is known as a power star.
is actually adding that extra power to this alliance.
అది he added extra power to this alliance. ఆయన ఉండడం వల్లనే దీనికి ఎక్స్ట్రా పవర్ అనేది కూడా వచ్చింది. మామూలుగా సినిమాలో పవర్ స్టార్ అంటారు కదా, అలాగే ఇక్కడ పొలిటికల్లో కూడా ఈయన ఉండడం వల్ల ఆ పవర్ అదనంగా యాడ్ అయింది అనేది జాతీయ మీడియాలో చెప్తున్నారు. ఇదిగో మరలా ఇక్కడ చూడండి,
Credit should be given to one man called Pawan Kalyan.
credit should be given to only one man, Pawan Kalyan.
భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే Janasena.
So Pawan Kalyan is the man of the match.
Why not
Pawan Kalyan is the man of the match, గుర్తుంచుకోండి.
one seventy five అంటూ తలెగరేసిన జగనాసురుడి కొమ్ములు విరిచేశారు.
Who is he? What is he? Pawan Kalyan అంటే నేను.
సో ఇక్కడ ఏంటి అంటే who is he, what is he అన్నందుకు లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఎడిటింగ్ ఎవరు చేశారో కానీ నా పేరే pawan kalyan అన్నాడు. pawan kalyan అనే పేరు తెలియదు అని ఎవరైనా అన్నారు అంటే దాన్ని అహంకారం అంటారా, పొగరంటారా, ఏమంటారో మీరే అర్థం చేసుకోండి. ఇదే పవన్ కళ్యాణ్ని పేరు పెట్టి పిలవడానికి ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి. అధికారంలో ఉండగా ఏ రోజు కూడా pawan kalyan అని పిలవని వ్యక్తి అధికారం పోయింది అన్న మరుక్షణమే సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పుడే pawan kalyan గారికి అని అని చెప్పి సంబోధించారు. దీన్ని బట్టి చూడండి, అధికారం ఉంటే ఎలా ఉంటారు, అధికారం లేకపోతే ఎలా ఉంటారు, ఎవరు ఎలా ఉన్నారు. చంద్రబాబు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, బేరీ చేసుకోండి. ముగ్గురిని ప్రక్క ప్రక్కన పెట్టి ఎవరు అధికారంలో ఉండగా ఏ తరహాలో ఉన్నారు అనేది మీరే అర్థం చేసుకోండి. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ ఈ యొక్క ట్విట్టర్లో వచ్చిన ట్రెండింగ్లో ఉన్న జాతీయ మీడియాలో pawan kalyan గారి మేనియా అని నేను చెప్పేసి అయితే మాత్రం అనుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఈ వీడియో పైన అలాగే pawan kalyan గారి మేనియా జాతీయ స్థాయిలో రావడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.